రాజన్ గారు నమస్తే అండి.
నమస్కారం. నమస్కారం.
రాజన్ గారు ఏమంటారు, అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు దర్గాకు వెళ్ళడం అసలు కరెక్టా కాదా? అసలు దర్శించుకోవచ్చా? అంటే మామూలుగా ఉన్నప్పుడు వెళ్ళొచ్చు, కానీ అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు వెళ్తే తప్పేంటి, వెళ్ళొద్దు అని చెప్పేసి ఇప్పుడు చాలామంది నెటిజన్లు అంటున్నారు. వెళ్ళొచ్చు అని కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
వాస్తవానికి మాలధారణ వేసుకున్న తర్వాత దర్గాలకు వెళ్ళటం అనేది నిషేధం అమ్మ. నువ్వు మీరు సెలబ్రిటీగా ఉండి మీరు ఎక్కడైనా వెళ్ళండి, అది వేరే విషయం. అది మీ ప్రత్యేకతమైనటువంటి మీరు సెలబ్రిటీగా ఎక్కడైనా వెళ్ళొచ్చు, రావచ్చు, దానికంతా మేము వ్యతిరేకించము. కానీ ఎప్పుడైనా కూడా అయ్యప్ప స్వామి మాలధారణ వేసుకొని కడప దర్గాకో మరి ఇంకేదో దర్గాకు వెళ్ళి మీరు ఇలాంటి ఒక కార్యక్రమాలు చేయటం వల్ల చాలా ఆ పనికిరాని తనం అనేదిగా నేను చెప్తున్నాము. హిందూ సనాతన హినిత హిందూ సనాతన ధర్మాన్ని కించపరిచేటట్టుగా మీరు ఇలా క్రియేట్ చేయటం అనేది చాలా బాధాకర విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అయ్యప్ప స్వామికి కుల మతము భేదము లేనప్పటికీ కూడా కొన్ని వ్రత నియమాలు మాత్రం మనకి ఇక కనిపిస్తుందమ్మా. ఈ వ్రత నియమాలు ఏంటి? బ్రహ్మచర్యాలు పాటిస్తూ ఏకభుక్తాన్ని సేవిస్తూ ఎక్కడో ఒక వనవాసం చేస్తూ ఏక ఇదిగా ఉండాలి. అంతేగాని జనవాసంలో ఎవరో మాంస పదార్థాలు తినే వాళ్ళ దగ్గరను పద్దాక వాళ్ళ స్నానం అనుష్ఠానం లేనివంటి వాళ్ళ దర్గాలకు వెళ్ళి శ్మశానం అంటే దర్గా అంటే ఏంటి? శ్మశానం. సావు చూస్తేనే మనం స్నానం చేసేవాళ్ళం. అటువంటి ఒక శ్మశానానికి వెళ్ళి మనం ఒక అయ్యప్ప స్వామి ఒక హిందూగా ఉండి అక్కడ వెళ్ళటం అనేది అది మేము ఖచ్చితంగా నిషేధిస్తాము. దాని దానికి ఆయన వారు సమాధానం కూడా చెప్పాలి. పోతే ఇంకోటి ఏంటంటే ఎరిమేరలో ఉన్నవంటి వావర్ స్వామికు అయ్యప్ప స్వామికు ఎటువంటి సంబంధాలు లేవు. ఇది ఎందుకంటే ఇది మన పుణ్యభూమి, మన హిందూ భూమి. ఈ హిందూ భూమిలో లోనే అందరూ వచ్చారు తప్ప మనం పోయి వాళ్ళ దేశాల్లో మనం లేము, ఇస్లాం దేశంలో మనం లేము, ఆ ఒక ముస్లిం దేశంలో లేము.
అవును.
మనం భారతదేశంలోనే వీళ్ళంతా తగలబెట్టారు. మన భారతదేశంలో మన ఆలయాలు కూలగొట్టుకొని దర్గాలు కట్టుకున్నారు. మన ఆల ఆలయాలు పక్కనే వాళ్ళ వాళ్ళ యొక్క శరీర ఆత్మలు శరీరాలని పెట్టి దర్గా ఒక మస్జిద్ లాగా కట్టి అన్ని ఒక పెద్ద రాబడి చేశారు తప్ప మన హిందూ ఒక భూమిలోనే వాళ్ళు రావడం. ఇది మన హిందూ భూమి, వాడు ఎంత తొందరగా వదిలిపెట్టిపోతే అంత చాలా మంచిది. అటువంటి మేము అంతా కూడా ఒకటై మేము పోరాడుతుంటే వీరు ప్రత్యేకంగా మాల వేసుకొని కడప దర్గాకును మళ్ళీ ఒక నైజాం దర్గాకును వెళ్తూ ఉంటే చాలా వ్యతిరేకిస్తున్నట్టున్నానమ్మా నేను ఈ విషయం పైన.